నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మానవుడు పండించిన మొదటి పంటల్లో chirudanyalu ప్రధానమైనవి. వీటిని తక్కువ నీటితో రసాయన ఎరువులు, పురుగు మందుల అవసరం లేకుండా సహజంగా పండించవచ్చు. అలాగే చిరుధాన్యాల సాగుపై ఇప్పుడు అవగాహన పెరిగినప్పటికీ గతంలో వీటిని పండించేవారు చాలా తక్కువ. అయితే ఈ మధ్య కాలంలో తినేవారి సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. అలాంటి తరుణంలో ఈ సాగును మొదలుపెట్టిన రైతులకు ఎలా పండించాలి, ఎక్కడ మార్కెటింగ్ చేసుకోవాలి అనే అంశాలు తెలంగాణ మిల్లెట్ మ్యాన్గా పేరొందిన వీర్శెట్టి మాటల్లో తెలుసుకుందాం.
చిరుధాన్యాల సాగుకి అతి కొద్ది నీరు అవసరం. ఎక్కువ నీటితో పండించే వాణిజ్య పంటలతో పోలిస్తే చిరుధాన్య పంటలకు సాగునీటి అవసరం చాలా తక్కువ. చెరకు, అరటి వంటి పంటల సాగుకు అవసరమయ్యే వర్షపాతంలో 25% ఈ పంటల సాగుకు అవసరం. చిరుధాన్యాల పంటలను వివిధ పర్యావరణ పరిస్థితులలో 15 సెంటీమీటర్ల లోతుకు తక్కువగా ఉన్న భూముల్లో వీటిని సంవత్సరం పొడవునా సాగు చేయవచ్చు. అనేక చిరుధాన్యాలను అతి తక్కువ సారవంతమైన భూముల్లోనూ పండించవచ్చు.
మన పూర్వీకులు వాళ్ళ ఆయుష్ 100 నుంచి 120 సంవత్సరాలు, వాళ్ళ హైట్ 7 అడుగులు, వాళ్ళ వెయిట్ తక్కువ, వాళ్ళ స్టామినా ఎక్కువ, 100 కేజీలైన బరువు మోయగలవారు. అయితే మనకిప్పుడు 25 కేజీల నుంచి 50 కేజీలు కూడా మోయడానికి మనకు చేతనవుతలేదు. మనకు ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంది, కాల్షియం, విటమిన్, ఐరన్, జింక్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. అయితే ఈ చిరుధాన్యాలు తినడం వలన మనకి పోషకాలు కలిగినటువంటి ఈ చిరుధాన్యాలు మిల్లెట్ is bullet అన్నారు. అయితే చిరుధాన్యాలు 8 రకాలు, దాంట్లో 2 రకాలుగా విభజించారు, తృణధాన్యాలు, చిరుధాన్యాలు. తృణధాన్యాలు వచ్చి జొన్న, సజ్జ, రాగి. మరి చిరుధాన్యాలు కొర్ర, అండుకొర్ర, సామ, ఊద, అరికెలు. అయితే ఈ యొక్క జొన్నలు, ఈ జొన్నలు వచ్చేసి జొన్నలు సుమారుగా 3300 రకాల జొన్నలు ఉన్నాయి దీంట్లో. దీంట్లో వచ్చేసి టాప్ 1 మాల్దండి M35-1 mode university 1935లో రిలీజ్ చేశారు. ఆ యొక్క ఈ మాల్దండి జవార్ వాడటం వలన చాలా పోషకాలు కలిగినటువంటిది. రెండవది, దీని రోటీ తయారు చేసుకుంటే 24 అవర్స్ వరకు రోటీ మెత్తగా ఉంటుంది, తినడానికి కూడా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఈ రోటీ డ్రై అయిన తర్వాత కూడా మనం 6 నెలల వరకు కూడా మనం నిల్వ పెట్టుకోవచ్చు. దీంతో తయారు చేసిందే ఈ యొక్క జవారు డ్రై రోటీ. ఈ జవారు డ్రై రోటీ వచ్చేసి 6 మంత్ నిల్వ ఉంటుంది. అదే గుజరాత్ వాళ్ళు వాడే కాక్రా టైపు, ఇది కాక్రా లాగా ఉంటుంది, ఈజీగా తినచ్చు. దీనికి కాంబినేషన్ వచ్చేసి పల్లి చట్నీ. ఈ పల్లి చట్నీ గుజరాత్ జూనాగఢ్ పల్లి అండి. ఈ పల్లితో తయారు చేసిన ఈ పల్లి చట్నీ, దీనికి ఇది రెండు కాంబినేషన్. మనం బయట నుంచి ఆఫీసు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత పిజ్జా, బర్గర్లు అవి ఇవి జంక్ ఫాస్ట్ ఫుడ్ తినేదానికన్నా ఇలాంటి పోషకాలు కలిగినటువంటి జొన్న రొట్టి, పోషకాలు కలిగినటువంటి ఈ పల్లి చట్నీ తినడం వల్ల మనకు ఆరోగ్యదాయకంగా ఉంటుంది. అయితే ఈ జొన్నలు వచ్చేసి జొన్నలు 90 నుంచి 110 రోజులు ఒక ఎకరానికి 8 క్వింటాల నుంచి 25 క్వింటాల వరకు పంట పండుతుంది. అంటే జొన్నలో రెండు రకాలు, ఒకటి ఖరీఫ్ జవార్, ఒకటి రబీ జవార్. రబీ జవార్లో ఇందాక చెప్పినట్టు M35-1 మాల్దండితో వచ్చినటువంటి పూలే, చిత్ర, వసుధ, రేవతి, పంచమి, తర్వాత పర్బని మోతి, పర్బని సాయినాథ్, దగడి, ఈ సీరియల్ ఉన్నటువంటి జొన్నలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ధర కొంచెం ఎక్కువ. కాకపోతే ఇది తేమకు పండే పంట, ఎలాంటి నీరు కానీ మందులు కానీ 100% న్యాచురల్ ఫార్మింగ్. జొన్న విత్తనం వేస్తే ఎలాంటి నీరు ఇచ్చే అవసరం లేదు, మందు కొట్టే అవసరం లేదు. ఇది గాలి తేమతో పండే పంట. ఈ జొన్న పీరియడ్ వచ్చేసి 90 నుంచి 110 రోజులు. 90 రోజులు 80 రోజుకి మిల్క్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది. 9 రోజుల తర్వాత గింజని ఇలా చూస్తే గింజ కింద కాటిక వస్తుంది, నల్ల కాటిక వచ్చిందంటే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు.
కొన్నింటిని ఆమ్ల భూముల్లోనూ, కొన్నింటిని చౌడు భూముల్లోనూ సాగు చేయవచ్చు. సజ్జ పంటను ఇసుక నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు. దీనికి తోడు రాగి పంటను కూడా సాగు చేసుకోవచ్చు. వరి పంటని భూముల్లో కూడా ఊదలు పండుతాయి. ఈ భూములను సరిచేయటానికి కూడా చిరుధాన్యాల పంటను పండిస్తారు. వర్షాభావ పరిస్థితులను తట్టుకొని దిగుబడులను ఇవ్వగల సమర్థవంతమైన పంటలు.
సజ్జలు వచ్చేసి 70 నుంచి 85 రోజులు డ్యూరేషన్ పీరియడ్. దీంట్లో 9282 అనేసి బేర్ సీడ్ కంపెనీ వాళ్ళది 16 నుంచి 20 క్వింటాలు వస్తుంది ఒక ఎకరాకి. అదే మన ధనశక్తి ఉంది, అది నుంచి 15 నుంచి 18 క్వింటాలు వస్తుంది. సజ్జ రొట్టి నుంచి కేచడి చేసుకోవచ్చు, రవ్వ, ఉప్మా, దోశ, రోటీ ఇన్ని రకాలు సజ్జను చేసుకోవచ్చు. తర్వాత వచ్చి రాగులు వచ్చేసి 70 నుంచి 120 రోజుల క్రాపు ఒక ఎకరానికి 16 నుంచి 20 క్వింటాల వరకు వస్తుంది. అంటే సాయిల్ డిఫరెంట్ బట్టి. తర్వాత దీనికి ఎక్కువ శాతం చీడపీడల ప్రాబ్లం లేదు. దీని నుంచి కూడా రాగి జావా, అంబలి, రవ్వ, ఉప్మా, మురుకు, బిస్కెట్, రోటీ ఇలాంటి రాగులతో తయారు చేసుకోవచ్చు. తర్వాత కొర్ర బియ్యం, కొర్రలు వచ్చేసి 70 నుంచి 85 రోజుల క్రాపు ఒక ఎకరానికి వచ్చి 8 నుంచి 9 క్వింటాల వరకు కొర్రలు వస్తున్నాయి. ఇప్పుడు మనము మార్కెట్లో ఎక్కువ శాతము ఈ చిరుధాన్యాలను అన్నిటికీ ఎక్కువ వాడేది కొర్రలు. కొర్రలు కూడా మంచిగా ఇప్పుడు కాల్షియం, ఐరన్, జింక్ దీంట్లో కూడా ఎక్కువ శాతం ఉంది. కొర్ర లడ్డు, మురుకు, బిస్కెట్స్ ఇవన్నీ కొర్రలతో చేసుకోవచ్చు. అంటుకొర్ర వచ్చేసి ఒక ఎకరానికి 9 క్వింటాల నుంచి 12 క్వింటాల వరకు వస్తుంది ఈ క్రాపు. దీనికి చీడపీడ బెడదల ఏమీ లేదు, మందులు కానీ ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ వాడే అవసరం లేదు. అంటుకూర నుంచి అంటుకూర రవ్వ తయారు చేసుకోవచ్చు, బిస్కెట్, రోటీ, ఉప్మా ఇవన్నీ, దోశ అన్నీ తయారు చేసుకోవచ్చు. చిరుధాన్యాలలో అతి తక్కువ పంట వచ్చేది సామలు. సామలు ఒక ఎకరానికి 6 క్వింటాల నుంచి 8 క్వింటాల వరకు వస్తుంది. ఈ సామల్ని మన రైస్ లాగే టేస్ట్ బాగుంటుంది, ప్రోటీన్స్ ఎక్కువ శాతం ఉంటుంది దీంట్లో. మనం తినడానికి దోశ పిండి వాడచ్చు, రైస్ లాగా వాడుకోవచ్చు. ఒక మనిషికి ఒక పిడికిలి బియ్యం సరిపోతుంది, ఎక్కువ శాతం కూడా అవసరం లేదు, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అరగదని మళ్ళీ ఇది చేస్తారు. ఈ బియ్యాన్ని కొంచెం మెత్తగా ఉడికించుకొని ఒక పిడికిలికి 1 లీటర్ వాటర్ కలుపుకొని మెత్తగా ఉడికించుకొని తింటే సరిపోతుంది. దీని నుంచి దోశ బ్యాటర్ కానీ, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, తర్వాత రోటీ తయారు చేసుకోవచ్చు, బిస్కెట్ తయారు చేసుకోవచ్చు, లడ్డు తయారు చేసుకోవచ్చు, ఈ సామాన్లతో చేసుకోవచ్చు. ఊదలు కూడా సేమ్ ఇప్పుడు మనం బియ్యం లాగే ఊద బియ్యం కూడా అది 8 నుంచి 10 క్వింటాలు వస్తుంది ఊదలు. దాని నుంచి కూడా బిస్కెట్, రోటీ, ఉప్మా రవ్వ దాంతో తయారు చేసుకోవచ్చు. అరికెలు వచ్చేసి చిరుధాన్యాలలో ఎక్కువ ఈళ్ళు వచ్చేది అరికెలు. ఒక ఎకరానికి 12 క్వింటాల నుంచి 15 క్వింటాల వరకు అరికెలు వస్తుంది. 115 రోజుల నుంచి 125 రోజులు దాని పంట కాలపరిమితి అరికెలు. కానీ మన అన్ని నేలల్లో అన్ని పొలాల్లో ఈ అరికెలు సాగు చేస్తున్నారు మన రైతులు, చేసుకోవచ్చు కూడా. ఈ చిరుధాన్యాలతోటి మనము చిరుధాన్యాల లడ్డూలు, బిస్కెట్స్, మురుకులు అన్నీ తయారు చేసుకోవచ్చు.
చిరుధాన్యాల ఉత్పత్తికి అతి కొద్ది నీరు అవసరం. ప్రస్తుతం వాణిజ్య సరుకుల పంటలతో పోలిస్తే చిరుధాన్య పంటలకు సాగునీటి పారుదల అవసరం లేదు. చిరుధాన్యాల పంటలను వివిధ పర్యావరణ పరిస్థితులలో కూడా సంవత్సరం పొడవునా సాగు చేయవచ్చు.
ఎన్నో పోషక విలువలు కలిగిన చిరుధాన్యాలను ప్రజలు మర్చిపోయారు. దాని పర్యవసానంగా ఎన్నో ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. బీపీ, షుగర్ వ్యాధులు సాధారణమయ్యాయి. ఆహారంగా తీసుకునే అన్ని వస్తువుల్లోనూ కల్తీ నెలకొంటుంది. ఎక్కువ కాలం బతకడం కన్నా ఎక్కువ ఆరోగ్యంతో బతకడమనేది ఇప్పుడిప్పుడే అందరికీ అవగాహన కలుగుతుంది. జనానికి ఆరోగ్య స్పృహ పెరిగిన కారణంగా అందరి దృష్టి ఇప్పుడు చిరుధాన్యాల వైపు మళ్లింది. ప్రభుత్వ విధానాలు కూడా ఈ దశలో అమలైతే రైతాంగం 60 ఏళ్ల నాటి వ్యవసాయ పద్ధతులను తిరిగి ఆచరిస్తారు. అలాగే ప్రజలకు విషాహారం తినవలసిన అవసరం తప్పుతుంది.
చిరుధాన్యాలు వాడే విధానం చాలామందికి తెలియదు. కొందరు నానబెట్టాలంటారు, కొందరు తింటే అన్నం అరగదంటారు, ప్రాబ్లం చాలామంది చెప్తుంటారు. చాలా ఈజీ మెథడు. నానబెట్టినా పర్లేదు, నానబెట్టకున్నా పర్లేదు. మనం ఒక మనిషికి ఒక పిడికిలి చిరుధాన్యాలు తీసుకొని, ఒక పిడికిలికి 1 లీటర్ వాటర్ తీసుకొని మెత్తగా ఉడికించుకొని పిల్లలైనా తినొచ్చు, పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. చిరుధాన్యాలు వాడటం వలన వెయిట్ లాస్ అంటే మనం అధిక బరువు, బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతుంది, గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది, అధిక బరువు తగ్గుతుంది, body pain, joint pain, BP, sugar, cancer ఇలాంటి రోగాలకి రోగ నిరోధక శక్తి ఇవి తినటం వల్ల పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. చిన్న పిల్లలకి ఇవ్వటం వలన మెమొరీ పవర్ పెరుగుతుంది, మైగ్రేన్ ప్రాబ్లం రాదు, పిల్లల ఎదుగుదల బాగుంటుంది, బోన్ కాల్షియం పెరుగుతుంది. చిన్నపిల్లల కింద పడ్డ కూడా ఇప్పుడు బోన్ బ్రేక్ అవుతుంది. ఈ పిల్లలకు తినిపించడం వలన బోన్ కాల్షియం పెరిగి స్టెమినా బాగుంటుంది, పిల్లల ఎదుగుదల బాగుంటుంది, వీరి రక్తహీనత ప్రాబ్లం ఉండదు. ఈ చిరుధాన్యం పిల్లలకి ఇవ్వాలి. తర్వాత పెద్దలు ఏజ్ అయిన వాళ్ళకు కూడా చాలా పెద్దవాళ్ళకి కొంచెం అరుగుదల ఇవన్నీ ప్రాబ్లం అంటారు. వీటన్నిటి చిరుధాన్యాలది జావలాగా కాసిస్తే చాలా మంచిగా బాగుంటుంది, వాడచ్చు.
పోషక విలువలు సమృద్ధిగా ఉండే చిరుధాన్యాలకు ప్రజల్లో కూడా అవగాహన పెరిగింది. దీనితో మార్కెట్ పెరుగుతుంది. పంటలు వేసేవారు కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. కానీ వీటిని సులభంగా ప్రాసెసింగ్ చేయలేము. వీటికి ప్రత్యేక యంత్రాలు కావాల్సి వస్తుంది.
మార్కెట్ లేదు, మేము chirudanyalu వేస్తే మాకు ప్రైజ్ రావట్లేదు, మేము ఎక్కడ అమ్ముకోవాలి తెలియదు అని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ మార్కెట్లో ఇప్పుడు ఇది 3-4 సంవత్సరాల నుంచి ఈ చిరుధాన్యాలకు డిమాండ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు రైతులు ఎక్కడైతే మేజరు ప్రాసెస్ యూనిట్లు ఉన్నాయో వాళ్ళ దగ్గర ప్రాసెస్ చేసుకుని రైస్ డైరెక్ట్ అమ్ముకోవడం వలన అధిక ఆదాయం వస్తుంది. ఇప్పుడు IMR Indian Institute Millet Research చిరుధాన్యాల పరిశోధన సంస్థ వాళ్ళు కూడా ప్రతి జిల్లాకు మండలానికి ఒక process unit government millet mission ద్వారా వాళ్ళు ఇప్పించి దీన్ని డెవలప్ చేయాలని చాలా కృషి చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆల్ ఇన్ వన్ మిషన్స్ కూడా రాబోతున్నాయి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకుంటే అధిక ఆదాయం వస్తుంది. ఎందుకంటే రా మెటీరియల్ తక్కువ రేటు ఉంటుంది, ప్రాసెస్ అయిన తర్వాత మూడింతల రేటు పెరుగుతుంది. అదే మనం రైతులు ఒక 10 మంది 20 మంది కలుసుకొని ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకుంటే ఆదాయం రెట్టింపు అవుతుంది, మార్కెటింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఈ యొక్క మిల్లెట్స్ తయారు రవ్వ కానీ, తర్వాత హెల్త్ మిక్స్ పౌడర్స్ కానీ, అన్ని chirudanyalu, గ్రేడర్సు, వీటన్నిటికీ బిస్కెట్ యూనిట్, నమ్కి యూనిట్, మురుకులు యూనిట్ ఇవన్నీ తమిళనాడులో తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా మిషనరీ తయారు చేస్తున్నారు. ఈ మిషనరీ తెచ్చుకుంటే ఈజీగా మనం చేతితో చేసే అవసరం లేదు. మురుకు మిషన్ లోపల 14 కేజీల పిండి అన్నీ కలిపి వేసేస్తే ఆటోమేటిక్గా మురుకు డిజైన్ ఇచ్చేస్తుంది. మనము ఫ్రై చేసుకొని మార్కెటింగ్ చేసుకోవచ్చు, తినడానికి వాడుకోవచ్చు, లోకల్ అమ్ముకోవచ్చు. అది చాలా ఈజీ. బిస్కెట్ యూనిట్లు కూడా మామూలుగా మైదాతో తయారు చేసిన బిస్కెట్లే కాకుండా చిరుధాన్యాలతో తయారు చేసినటువంటి పిండి బిస్కెట్లకు మంచి మార్కెట్ డిమాండ్ ఉంది. మార్కెట్లో మనం అవి తయారు చేసుకోవచ్చు. ఆ మిషనరీ కాస్ట్ వచ్చేసి 3 లక్షల నుంచి 30 లక్షల వరకు ఉంది. అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఒక ఇద్దరు రైతులు, ముగ్గురు రైతులు, ఒకరు ఎవరైనా పెట్టుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ ఇది తయారు చేసుకోవడానికి. ఇప్పుడు ఈ చిరుధాన్యాలతో రోటీ తయారు చేసుకోవటం, రవ్వ తయారు చేసుకోవటం, వీటి మిషన్స్ ఇప్పుడు నేను చూపిస్తానండి.
జవా రొట్టి అంటే మల్టీగ్రెయిన్ రోటీస్ అన్నమాట. జవా, రాగి, బాజర్ రోటీస్. ఇది 6 మంత్ నిలువ ఉంటుంది. దీనికి కడక్ రోటీ అంటాము. ఇది కర్ణాటక, మహారాష్ట్ర ట్రెడిషనల్ ఫుడ్. ఇది గుజరాత్లో ఇది ఖాక్రా టైప్ వాళ్ళు గోధుమ పిండితో చేస్తారు. ఇది జవా రొట్టి. ఇది కమర్షియల్ రోటీ మిషన్ వచ్చేసి 1,50,000 నుంచి 3.5 లక్షల కాస్ట్ ఉంటుంది. ఈ మిషన్ వచ్చేసి డొమెస్టిక్. ఇది ఇంట్లో గృహిణులకు చేతితో చేసుకోవడానికి రాకపోతే ఇది ఈజీ మెథడ్ అనమాట. ఇది తాండ్ర వాళ్ళు డెవలప్ చేశారు. ఐఎంఆర్ మిల్లెట్ రీసెర్చ్ స్టేషన్ వాళ్ళు రాజేంద్ర నగర్ వాళ్ళు తయారు చేశారు. దీంతో గంటకు 80 రోటీలు వస్తున్నాయి. ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా తయారు చేసుకోవడానికి ఈజీ మెథడ్ అండి. రోటీ తినాలని ఆశ ఉంది, జొన్న రొట్టెలు చేయడానికి చాలామందికి రాదు. అందుకని ఈ డొమెస్టిక్ మిషన్ ద్వారా ఎక్కడైనా రొట్టి తయారు చేసుకో, ఎవరైనా తయారు చేసుకో, ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడైనా సరే ఇది గంటకి 80 రొటీలు తయారు చేస్తుంది. ఇది రోస్టర్ మిషన్ సార్. ఇది ఈ రోస్టర్ వచ్చి దీని కెపాసిటీ 15 kg, 3 phase. ఇది పర్ఫోరా ఇండస్ట్రీస్ కోయంబత్తూర్ వాళ్ళు డెవలప్ చేశారు. ఇది గ్యాస్తో నడుస్తుంది, గ్యాస్ పవర్తో నడుస్తుంది. ఇది 15 కేజీలు ఒకసారి వేసామంటే ఒక 5 మినిట్లు అంటే టెంపరేచర్ని బట్టి మనం ఇది రోస్టింగ్ చేసుకోవచ్చు. రోస్టింగ్ ఎందుకంటే ఇప్పుడు మేము ఏదన్నా తినుబండారాలు తయారు చేయాలంటే chirudanyalu డైరెక్ట్ వాడకుండా రోస్టింగ్ చేస్తాం. రోస్టింగ్ చేసి దాన్ని గ్రేడింగ్ చేసుకుని పర్వరేజీలు వేస్తాము. ఇది వచ్చి గ్రేడరు. ఈ గ్రేడర్ అంటే రోస్టింగ్ చేసిన తర్వాత ఎలాంటి మాడున్న, ఇసుక, మట్టి ఏదన్నా ఉన్నా ఈ గ్రేడర్లో గ్రేడింగ్ చేస్తాము. ఇవి అండుకొర్రలు, అండుకొర్రలో మట్టి ఇసుక ఉంటుంది. ఇది గ్రేడింగ్ చేస్తాం. గ్రేడింగ్ చేస్తే మట్టి ఇసుక సపరేట్ చేసేసి ఇది పర్ అవర్ 500 kg capacity. ఇది పర్ఫారా ఇండస్ట్రీస్ కోయంబత్తూర్ వాళ్ళు తయారు చేశారు. దీని కాస్ట్ వచ్చి 70,000 రూపీస్. ఇది నెంబర్ 1 గ్రేడ్, ఇది వాడుకోవడానికి. నెంబర్ 2 అది, నెంబర్ 3 అది. దాంట్లో ఇసుక మట్టి ఉంటుంది. అది క్యాటిల్ ఫీడ్, పౌల్ట్రీ ఫీడ్గా వాడుకోవచ్చు. అది మళ్ళీ జల్లించుకొని రెండోసారి కూడా జల్లించుకొని దాంట్లో ఏదైనా పర్సంటేజ్ 10-15% ఇస్తే మళ్ళీ మనం వాడుకోవడానికి బాగుంటుంది. ఆల్ మిల్లెట్స్, ఏ మిల్లెట్ అయినా వేసుకోవచ్చు దీంట్లో. ఆటా కూడా జల్లించుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 70,000. పర్ఫోరా ఇండస్ట్రీస్ కోయంబత్తూర్ వాళ్ళు తయారు చేశారు.
ఇది వచ్చి పల్వరైజర్ అండి. దీని కాస్ట్ వచ్చి 24,000. ఇది దీంట్లో జొన్నలు, సజ్జలు, రాగులు అన్ని ఫైన్ క్వాలిటీ ఆటో వస్తుంది. ఇది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఒక ఫ్యామిలీ కిరాణా షాప్లో, ఇంట్లో ఎక్కడైనా సరే ఇది పెట్టుకొని సింగిల్ ఫేజ్ 3 HP motor. ఇది పర్ అవర్ వచ్చేసి 45 kg ఆటో వస్తుంది దీని నుంచి. ఇది చాలా మంచి మిషన్ అనేది బాగా పనిచేస్తుంది. మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇది పవర్ కూడా కన్జంప్షన్ తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి జొన్నలు, రాగులు రవ్వ చేసుకునే మిషన్. అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, ఇండ్లల్లో కానీ చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి పెద్ద మిషన్ కాకుండా ఇది చిన్న మిషను. దీంతో దోశ బ్యాటర్ చేయొచ్చు, వెట్ అండ్ డ్రై అనమాట. ఇది రవ్వ చేసుకునే మిషను. దీనికి ఏంటంటే మనం ఓన్లీ బ్లేడ్లు మార్చుకోవడమే ఉంటుంది. బ్లేడ్లు మార్చుకుంటే సరిపోతుంది. సన్న బ్లేడు, దొడ్డు బ్లేడ్ అని ఉంటుంది. రవ్వకు రవ్వ బ్లేడ్ వాడుకుంటే సరిపోతుంది. రవ్వ మాత్రం చాలా బాగా వస్తుంది. దీన్ని పట్టిన తర్వాత అక్కడ దాంట్లో గ్రేడర్లు వేసేస్తే మళ్ళీ పిండి సపరేట్, రవ్వ సపరేట్ అయిపోతుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. దీన్ని ప్రైస్ వచ్చేసి 28,000 రూపీస్. ఇది జీరో మెయింటెనెన్స్, ఎలాంటి రిపేర్ గిపేర్ ఏమీ రావు, చాలా ఈజీగా వర్క్ చేస్తుంది ఇది. ఇది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ. ఇది చిన్న ఫ్యాక్టరీ, ఏదో చిన్న మామూలు పెట్టుకోవచ్చు. ఒక 4 lakhs నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. దీంట్లో రోస్టర్, గ్రేడర్, వైబ్రేటర్, పల్వరైజర్, రవ్వ మిషన్లు, ఈ ఆల్ మిషన్స్ చిన్న పెట్టుకోవచ్చు. ఇక్కడ మెదక్లో వచ్చేసి చాలా పెద్ద యూనిట్ ఉంది. దాంట్లో millet dehulling, grader, processor, dehulling, double store dehuller అన్నీ అక్కడ మిషన్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మెదక్లో చూసుకుందాం పదండి.
మంచి పోషకాలనిచ్చే చిరుధాన్యాలకు మార్కెట్లో డిమాండ్ పెంచితే అటు రైతులకు, వినియోగదారులకు ఉపయోగకరంగా ఉంటాయి. తక్కువ నీటి యాజమాన్యంతో పండించే ఈ పంటల సాగులో నీటి నిల్వలను పెంచిన వారమవుతామని, అందుకే తమ వంతుగా ఈ పంటలపై రైతులకు అవగాహన కల్పిస్తున్నామని వీర్శెట్టి అంటున్నారు.
మిషన్ వచ్చేసి దీనికి డీ స్టోనర్ కమ్ గ్రేడర్ అంటారు. ఒక గంటకు 500 కేజీలు డీ స్టోనింగ్ కమ్ గ్రేడింగ్ చేస్తుంది. పైన ఉన్నది వచ్చేసి చెత్త, ఇసుక, మట్టిని వేరు చేస్తుంది. కింద వచ్చేసి గ్రేడర్ వచ్చేసి విత్తనం సైజును ABC 3 రకాలుగా గ్రేడింగ్ చేస్తుంది. దీని పేరు డీ స్టోనర్ కమ్ గ్రేడర్ అంటారు. ఈ మిషన్ వచ్చేసి పాలిషర్ అంటాం, డీహస్కింగ్ అంటాం. అంటే గింజకు 2-3 పొరలు ఉంటాయి కాబట్టి డీస్టోనింగ్ అయిన తర్వాత దీన్ని పాలిషర్లో వేయటం వలన ఒక లెహర్ దీన్ని తీసేస్తుంది. రెండవది డిఎల్ఓలు వేస్తాం. నెక్స్ట్ స్టెప్ ఇది వచ్చేసి డిఎల్ఆర్, డబుల్ స్టేజ్ డిఎల్ఆర్ అంటారు. ఇది ఫైనల్ అక్కడ పాలిష్ అయిన తర్వాత ఇది ఫైనల్ ప్రొడక్ట్.
ఈ యొక్క మిషన్ వచ్చేసి గ్రేడర్ కమ్ ఆస్పిరేటర్. దాంట్లో డబల్ స్టేజ్ డీహల్లింగ్ అయిన తర్వాత దీంట్లో వేసేస్తే దీంట్లో ఉన్న డస్ట్ సపరేట్ పోతుంది. తర్వాత ఫైనల్ ఫస్ట్ క్వాలిటీ వెనక సైడ్ వస్తుంది, సెకండ్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ రవ్వ పిండి వస్తుంది, అక్కడ ఏదైనా నెరిగ కానీ మిగిలింది కానీ అక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు నేనేమో నా ఉద్దేశం ఏంటంటే రైతులకు మేలు చేయాలి, ఏ విధంగా మనం మేలు చేయొచ్చు, తర్వాత ఆరోగ్యపరంగా మంచి పోషకాలు కలిగినటువంటి ఈ చిరుధాన్యాలని మనము కన్జ్యూమర్కి అందిస్తే మేలు ఉంటుంది, రైతులకు కూడా ఒక ఆదాయం దొరుకుతుంది, కన్జ్యూమర్ కూడా మంచి ఆహారం అందించడం అవుతామనే ఉద్దేశంతో నేను ఈ యొక్క ప్రాజెక్ట్లో వర్క్ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి మెదక్ మాల్తోమేదలో పిఎస్ఆర్ఓ ఆగ్రో ఇండస్ట్రీస్, కామారెడ్డి జిల్లా, మరియు నా యొక్క స్వయం శక్తి అగ్రి ఫౌండేషన్ వీళ్ళతో టైఅప్ అయి మొత్తం machinery, technology complete A to Z background నేనుండి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. రా మెటీరియల్తో సహా ప్రాసెస్ అయిన మెటీరియల్ మార్కెటింగ్తో సహా ప్రతి ఒక్కటి నేను చూపడం జరిగింది. ఇప్పుడు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ రైతులు కూడా తక్కువ ధరకు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మిల్లింగ్ పట్టించుకోవచ్చు, మళ్ళీ మీరు మార్కెట్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు మా యొక్క ఈ యొక్క కంపెనీ ద్వారా. ఇక్కడ రూరల్ ఏరియాలో కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటుంది, ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.